తిప్పు తిప్పు. రెండు తిప్పు, ఇటు తిప్పు, ఇంకా ఎటు తిప్పారు?
ఓకే నాగేంద్ర, సరిపోద్ది.
అలాగే సార్, వస్తానా?
ఒకసారి కొంచెం.
తయారు చేయించారు.
స్కూల్లో ఇలాగ గంధ తీసి మా
ఆర్థిక సహాయం చేస్తే మీరు
ఎలా చూస్తాను.
తిప్పు ఇంకా.
నా పేరు నాగేంద్ర అండి. మాది పిఠాపురం, అంటే కొత్తపల్లి మండలం, కొమరగిరి వెంకటరాయపురం అండి మాది. నేను అది 10th అయ్యి, IT అయ్యి, ఇంటర్ అయ్యి, నాది ఎగ్జామ్స్ అంటే ఇండియన్ ఆర్మీ ఎగ్జామ్ కూడా 2 సార్లు వెళ్ళి రిపత్తం అయిందండి. అందు మూలంగా నాకు ఇండియన్ ఆర్మీకి వెళ్ళాలన్నది ఎప్పటి నుంచో వెళ్ళాలని గోల్ అండి అసలు. అండ్ దాని గురించి ఆపరేషన్ సింధూర్ తోటి మనం యుద్ధాలు జరుగుతుందండి. పాకిస్తాన్ ఎన్నిసార్లు చెప్పినా సరే మనకి ఇది లేదండి. అందు మూలంగా నేను ఒక ఇండియన్ ఆర్మీకి అందజేద్దారని చెప్పేసి ఒక రిమోట్ ఆపరేటింగ్ సిస్టమ్ ద్వారాగా ఒక యుద్ధ ట్యాంకర్ నమూనా అన్నది తయారు చేయడం జరిగిందండి. ఇది రిమోట్ ద్వారా యుద్ధను పంపించి తీవ్రవాదులని హతమార్చే యుద్ధ ట్యాంకరు, లేటెస్ట్ యుద్ధ ట్యాంకర్ అన్నది తయారు చేయడం జరిగిందండి. దీని ఫైరింగ్ కూడా అన్నీ కూడా ఉన్నాయండి. దీనికి ప్రజలు ఇబ్బంది అవుతుందని చెప్పేసి ఫైరింగ్ కూడా చేయడం లేదండి. అందు మూలంగా ఇది మాది పిఠాపురం పవన్ కళ్యాణ్ అంటే మా ఎమ్మెల్యే గారు పవన్ కళ్యాణ్ గారి దృష్టిలోని పడుతుందని దృష్టితోటి నేను ఇది తయారు చేశానండి. ఎందుకంటే మాకు దేవుడన్నా ఏదైనా సరే మా పవన్ కళ్యాణ్, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అండి. ఎందుకంటే ఎంతోమంది పేదలకి చాలామందికి ఇండియన్ ఆర్మీ కానీ ఏదైనా సరే చాలా మటుకి డబ్బు అందజేయడం జరిగిందండి. నాకు కూడా కొంచెం ఏమైనా అందజేస్తే కొన్ని మరి ఎన్నో కొన్ని యుద్ధ ట్యాంకర్లు ఇండియన్ ఆర్మీకి అందజేద్దారనేసి దృష్టితో ఉన్నానండి. ఒక డిఫెన్స్ ఒక ఆర్మీ కూడా గుర్తించాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నానండి. అంటే పవన్ కళ్యాణ్ గారు కూడా దృష్టిలో పడితే కొంచెం ఇండియన్ ఆర్మీ వరకు వెళ్ళే అవకాశం ఉందని దృష్టితోటి నేను ఈ యుద్ధ ట్యాంకర్ అన్నది తయారు చేయడం జరిగిందండి. దీనికి బడ్జెట్ కూడా ఒక పన్నెండు, నేను గతంలో కొన్ని తయారు చేశానండి. ఇండియన్ ఆర్మీకి సంబంధించిన వెపన్స్ కొన్ని ప్రాజెక్టులు కూడా తయారు చేయడం కూడా జరిగిందండి. ఇది తయారు చేయడం వల్ల పలానా లైట్ హౌస్ గూడా పార్కు మేనేజర్ గారు సార్లు కూడా సహకరిస్తే ఇది 1,80,000 రూపాయలతోటి బడ్జెట్ పెట్టుకుంటే ఆ డబ్బుతోటి నేను ఇది తయారు చేయడం అన్నది జరిగిందండి. ఆ సార్లకి నేను ఎప్పుడూ మర్చిపోనండి.